అందరికీ శుభోదయం. ఈరోజు లోలాంగులాసనం వేయు విధానం, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ లోలాంగాసనం వేయడం వలన ఉదర భాగంలో ఉన్న చెడు వాయువులు బయటికి రిలీజ్ చేయబడి శరీరం అంతా కూడా శుభ్రం చేయబడుతుంది. అలాగే శరీర భాగాలన్నింటినీ కూడా చాలా చక్కగా రక్త ప్రసరణ జరిగి శరీర అవయవాలన్నీ కూడా ఆరోగ్యంగా మారుతాయి. భుజాలు, కండరాలు, వెన్నెముక దృఢంగా మారుతాయి. వెన్నెముక యొక్క ఫ్లెక్సిబిలిటీ కూడా చాలా చక్కగా పెరుగుతుంది. రెడీ? ఇప్పుడు లోలాంగులాసనం step by step అభ్యసిద్దాం. ముందుగా పద్మాసనంలోకి రావాలి. కుడికాలుని మడిచి ఎడంకాలు తొడపైకి తీసుకురావాలి. అదేవిధంగా ఎడంకాలను మడిచి కుడికాలు తొడపైకి తీసుకుని రావాలి. ఇప్పుడు నెమ్మదిగా ఈ పద్మాసనం వేయకుండా నెమ్మదిగా మోచేతుల సహాయంతో వెనక్కి బెండ్ అయ్యి ఉండాలి. రెండు అరచేతులు పిరుదుల కింద భాగంలో తీసుకురావాలి. ఇప్పుడు తలను మరియు కాళ్ళని కొంచెం పైకి లేపి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. గడ్డం ఛాతీని తాకేలా ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax. ఈ విధంగా లోలాంగులాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.